కొంచెం కంఫర్ట్ అయిపోయినావా?
వేసిన షూలు ఇవన్నీ అమ్ముడు కాదు, ఏమన్నా ఒక డబ్బాలు వేసి పైన వేయాల.
అమ్మేద్దామా? ఉమ్.
ఇప్పుడు నువ్వేం వాడట్లే కదా,
నీకేం అడ్డు వస్తాయి?
ఇట్లా ఎదురుగా కనబడుతున్నాయని ఒక దాంట్లో వేసి పైన వేయాలి. కూర అవుతుంది.
ఏం కూర వండుతాను?
కూర గోరుచిక్కుడుకాయ. ఇవాళ పొద్దున్నే లేద్దాం అనుకున్నా,
ఉమ్.
లేవలే, లేట్ అయింది మళ్ళా.
కూర కూర చూసి రాపు ఒకసారి.
ఫ్యాన్ బంద్ చేసిన, వేసి ఉంది. ఓ ఎసరు పోసిన మూత మీద టమాటాలు వేద్దాం, అయ్యే ఉడుకుతాయి. ములక్కాయలోనూ ఒక టమాటా అయితే కోసిన.
కొంచెం లైట్గా ఉప్పు చల్లు. ఉప్పు చల్లితే తొందర ఉడుకుతాయి అంటారు.
అవును, వంకాయ ఉంది, వంకాయ వేసుకొనేమో తినవు నువ్వు అన్నం. మూత మీద వాటర్ పోసినాయి, అయ్యే ఉడుకుతాయి. మంచినీళ్ళు వచ్చినాయి, ఇంతసేపు నీళ్ళు పట్టుకుంటున్నా, పట్టినా.
అన్నీ పట్టినావా?
పిల్లలు పోగానే బోలు తోమినా ఇక
క్యాన్ పూర్తిగా నిండలేగా.
ఏడా ఇక నేను పట్టుకుంటున్నా.
టిఫిన్ can చాలే, ఇవైనా చాలు. ఓకే,
గోరుచిక్కుడుకాయలు కొయ్యాలా, నిన్ననే కోసి పెట్టుకుందాం అనుకున్నా. నీకు టైం అవుతుంది డ్యూటీకి.
కూర అయితే బాక్స్ పెట్టేసుడేగా.
అంతే.
కానీ తొందర కానీ. అయిపోయినాయి అన్ని రూములు? ఇంకొంచెం ఉందా?
అయిపోయింది ఇక.
ఉప్పు కారం వేసినావా? టైం చూడు అసలు బర్ర బర్ర ఉరికిపోతుంది.
ఏ దెబ్బ దెబ్బ అయిపోతుంది టైం ఇప్పుడు. రోజు కూడా తొందరగా గడిచిపోతుంది.
ఇది చూడు, ఒక పిక్కు తీసుకుంటా అసు ఉంటే కొంచెం.
నిలబడ్డానా మంచిగా?
కానీ కానీ బయట పెట్టకది.
పెట్టాను ఇక. ఇంటి ముందు ఇట్లా రోజు ముగ్గేసుకొని మంచిగా చేసుకుంటే మంచిగా కదా.
రోజు కుదరదు టైము. ఇవాళ లేచినట్టు రోజు లేవాలి పొద్దున. మరి
ఇక్కడ బయట కడుగుతూనే ముగ్గు పోయేటట్టు.
ముగ్గు పోతుంది, అవసరం లేదులే ఇక్కడ.
ఏ లే ఒకసారి చీమలు వస్తాయి, ఎర్ర చీమలు.
ఓ రిచ్చమ్మ షూ తడిచినాయి.
ఎక్కువ అయిపోయింది.
ఏమన్నా ఉంటే మిగతాది నేను పోయినాక చేసుకుందు పని.
సరే సరే సరే. మ్యాట్ మ్యాట్ కావాలి. ఇది వేసిన. జాగ్రత్త జాగ్రత్త నడవాలి.
ఓకే జాగ్రత్త.
బాక్స్ పెడతా.
ఈ రూమ్ అంతా ఎప్పుడు ఎండాలి?
అదే ఎండుతుంది చిన్న.
కొత్తిమీర తెంపలే.
బాక్స్ కడిగినావా? మంచిగా అయింది ఇవాళ అయినా? అంటే మంచిగానే అవుతుందిలే కానీ కొంచెం గింజలు గింజలు ఉంటుందా?
ఏంది ఉంటేనేమో పలుకు పలుకు, లేకపోతేనేమో మెత్తగా మెత్తగా.
మెత్తగా అయిందా ఇప్పుడు ఇది?
కాలేలే కానీ ఇంతకుముందు మంచిగా పై పైది పెడితే కొంచెం గింజలు గింజలు ఉంటుంది, ఇట్లా లోపడిది పెడుతున్నా.
పొద్దున వాళ్ళ తినిపించేటప్పుడు ఎట్టుంది?
ఎక్సర్సైజ్ పొద్దున ఆగం ఆగం అయిపోతా. చాలా అన్నం కూర కొంచెమే పెడతా, నాకు లేకుండా నీకు పెడతా అంటేనట మిగులుచుకొని తీసుకొని వస్తాను కూర.
మరి తినే వరకే తింటారు కానీ నువ్వు కూడా అంత కూర ఎత్తే నేనేం చేయను చెప్పు. అన్నం అయిపోతుంది మరి. నాకేం పలచ కలుపుకొని తినుడు అలవాటు అయిపోయి.
పెరుగు లేదు ఇవాళ, రేపు అయితే
ఎందుకు?
రేపంటానే నిన్న పెట్టినా కదా నీకు పెరుగు.
ఆ బాక్స్లో పెట్టి పెట్టినావా పెరుగు? ఆ బాక్స్ మూత తీస్తానికే నాకు పది నిమిషాలు టైం పట్టింది. ఉట్టిగానే వస్తుంది కావచ్చు అనుకొని అన్న గబగబా అన్నం తినేసినాక తీసుకోవచ్చులే అని నేను మూత తీస్తాను ట్రై చేస్తే అది ఎందుకు వస్తుంది? రాదు.
ఎన్నింటికి తింటాను?
నిన్నైతే బ్లాస్టింగ్ టైం బండ్లు ఆపినాకే తిన్నా, మూడు గంటలకు తిన్నా. నిన్న పోయేటప్పుడు తినిపోయినా కదా,
ఆకలి కాలే అయితే కొంచెం బాక్సులు ఎక్కువ పెడతా, కొద్దిగా తిందులే డ్యూటీలో పోయినాక.
ఆకలి కాలే ఇక.
బాటిల్ అయితే నింపి పెట్టిన వాటర్
ఇంకొద్దులే చాలులే ఇక.
ఏ కొంచెం పెడతా.
టైం ఎంత అవుతుంది?
చూడవా?
ఓ అబ్బా, పదకొండు అయిందబ్బా. పదకొండు ఒకటి అవుతుంది.
ఉడికినాయిలే.
ఉడికిందా లేకపోతే బయట ఏదైనా కర్రీ కొనుక్కోవాలా?
ఏ వద్దు, ఉడికింది అయిందిలే, ఇక పెడతా. అన్నం పెట్టినా ఇక తిను, ఒక రెండు ముద్దలు తిను,
ఏడ తినేటట్టున్నది ఇప్పుడు?
నేను తినిపిస్తలే.
చాలే, కొద్దిగా అయినాక తిను మళ్ళీ బాక్స్ ఎక్కువ పెట్టిన. వంకాయ కూర కూడా ఉంది, తినొచ్చు అది కొంచెం మరి.
నాకు వద్దబ్బా, వంకాయ మీద విరక్తి పుట్టేటట్టు చేసి పడేసిన. చల్లారాలి, ఫ్యాన్ కింద పెడదు బాబా.
మంచాలనా?
పెట్టు అట్లా.
వాటర్ తెస్తాను.
ఈలోపు ఈలోపు కూర గిన్నెలో కర్రీ వేసి తీసుకొచ్చి ఈడ పెట్టు, చల్లారుతుంది.
ఉప్పు కారం సరిపోయిందో మరి ఎట్లుందో ఏమో, ఆగం ఆగంగా అయింది కూర ఇవాళ. అల్లుంది లోపల.
ఏంటి ఏంటి
మూత తీసి ఏంటో తెలియట్లేదు నాకేమో.
అయినా బ్యాగులో ఉప్పు ఉంది కదా, తక్కువ ఉంటే వేసుకుంటలే కదా.
ఎక్కువైతే ఎక్కువైతేనే
ఎక్కువైతే చేసేది ఏమి లేదు.
చాలే అయ్యా ఇది.
చాలే. వేస్తేనేమో కరెక్ట్గా సరిపోయి మిగిలి మళ్ళీ పడేసి అంత వేస్తావు కూర. ఇంకా తక్కువ వేస్తే మాత్రం ఇంకా మళ్ళీ సరిపోదు అన్నమాట, ఇక అన్నం మిగులుతుంది.
తిననా నీ వదిలి నేను మరిగా
తిను మరి, ఇక తిను.
పట్టిద్దా తిందురా ఇక
చైర్ బయట వేసుకున్నా అయిపోయేది.
వేస్తా కానీ అన్నం అయితే తినిపించిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే
అన్నం అయితే తినిపించేసింది, స్కూల్కి పంపించడమే ఆలస్యం ఉంది.
స్కూల్కి కాదు డ్యూటీకి. అబ్బా ఎన్నిసార్లు తుడుతలే, ఊకే తుడుచుడే, బండి అరిగిపోతుంది. ఆ చెట్టు మీద కనుక కవర్ వేసినవే అనుకో. అయింది పదకొండు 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 పన్నెండు అయినట్టుంది ఇప్పుడు.
ఫోన్ పెట్టినా
పెట్టిన బ్యాగ్ కూడా రెడీ అయింది, బాక్స్ పెట్టేసిన మొత్తం చదివిన కూడా. స్టార్ట్ చేసి పెట్టుకొస్తే.
సర్లే ఇక బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.